శ్రీ కె ఎం మున్షీ గారు రచించిన ఋగ్వేద కాలం నాటి నాటకం దేవదత్త మూడవ భాగం నాలుగు ఏడు ఇరవై నాలుగు. రెండు దృశ్యాలు అయిపోయాయి. మూడవ దృశ్యంలో ప్రవేశం. విశ్వరథుడి భవనంలో అగ్నిశాలలో విశాలమైన వేదిక ఉంది. ప్రతర్దనుడు జమదగ్ని మాట్లాడుకుంటున్నారు. జమదగ్ని మృగచర్మం ధరించి ఉన్నాడు. ఇద్దరూ కొంచెం ఎందుకో విచారంగా ఉంది. ప్రతర్దనుడు అంటున్నాడు, జమదగ్ని, మనం పొరపాటు పడుతున్నాం. నిజమే, మనమే పొరపాటు పడుతున్నామేమో జమదగ్ని. కానీ ఇంతవరకు నువ్వు దృఢంగానే ఉన్నావుగా, ఇప్పుడు జారిపోతున్నావేమిటి? ప్రతర్దనుడు, నాకు యుద్ధం చేయటమే తెలుసు, కానీ ఈ రాజ్యతంత్రాలు తెలియదు. భరతశ్రేష్ఠుడు ఇక్కడి నుండి వెళ్ళిపోదామని చెప్పిన ఒక్క విషయమే ఆలోచించ. ఏమిటా విషయం అన్నాడు జమదగ్ని. ప్రతర్దనుడు, భరతులకు అవమానం జరుగుతున్నదనుకున్న కేవలం అవమానం కోసమే ఇది వ్యాప్తి చెందలేదు. వెనకకి తిరిగి చూసేవాణ్ణి కాదు అదే అయితే, కానీ వ్యవహారం చాలా ముదిరిపోయి మనం తృక్షుగ్రామం వదలగానే అగస్త్య మహర్షి పౌరోహిత్య పదవిని వదిలేస్తారట, అందుకని నేను ఆగాను. జమదగ్ని అన్నాడు, అవును అన్నాడు. ప్రతర్దనుడు, తృక్షువుతో మనకు యుద్ధం జరుగుతుంది. యుద్ధానికి భయపడకపోయిన భరతుల భవిష్యత్తు ఏమవుతుంది? భరతశ్రేష్ఠుడు శాంబరిని రాజమహిషినిగా కోయా చెయ్యాలని కోరుతున్నాడు. ఇది భరతులు సహించే విషయం కాదు. వ్యవహార వ్యవహారాన్ని ఎంతవరకు రాణిస్తారని నేను అనుకోలేదు. జమదగ్ని, కర్దమముని అభిప్రాయం ఏమిటో తెలిసిందా? ప్రతర్దనుడు, కర్దముడు ఇక్కడికే వస్తాడు. అతడు మరీ ఉత్తేజితుడై ఉన్న చెవిలో శంబరుని దౌహిత్రుడు భరతరాజు కావటం ఎవ్వరికీ ఇష్టం లేదు. భరతుడు తమలో తాము కలహరిస్తా కలహిస్తారని నా అనుమానం. జమదగ్ని, అలాగా? ప్రతర్దనుడు అంటున్నాడు, అవును. భరత శ్రేష్ఠుడు ఎలా ఉన్నారు ఉన్నాడు భరత శ్రేష్ఠుడు ఎలా ఉన్నాడు? జమదగ్ని, నేటికి నాలుగు రోజుల నుండి ఏదో దేవతారాధన చేస్తూ ఉన్నట్లుగా ఒంటరిగా ఉంటున్నాడు. క్షణకాలమైనా కన్ను మూయటం. అప్పుడప్పుడు శాంబరి దగ్గరకు మాత్రం వెళ్ళొస్తున్నా. ప్రతర్దనుడు, శంబర రాజపుత్రి ఎలా ఉంది?
జమదగ్ని ప్రతర్దన, ఆమెకు విశ్వరథుడి ధ్యాస తప్ప ఇంకొక ధ్యాస లేనే లేదు. ఆమె కళ్ళలో నుండి ఆమె ప్రాణాలు బయటకు వస్తున్నాయా అనిపిస్తున్నట్టు కనపడు. ప్రతర్దనుడంటాడు, యోగ్యురాలమ్మా ఆమె. జమదగ్ని ఆర్య రమణి అయితే బాగుండేది అని. అక్కడ బయట నుండి కర్దముడు, సేనాధిపతి నేను రావచ్చా అని. కర్దమా వృద్ధుడు దగ్గుతూ ప్రవేశిస్తా. కర్దముడు ఆయన వృద్ధుట్ట దగ్గుతూ లోపలికి వస్తా, చేతిలో కర్ర ఉంటుంది. ప్రతర్దనుడు అంటాడు, మఘవన్ దయచేయండి, ఆయాసం ఇంకా తగ్గలేదే అన్న. కర్దముడు యమసదనానికి చేరితేనే ఆయాసం తగ్గుతుంది. భార్గవ నమస్కారం. జమదగ్నికి నమస్కారం చేస్తా. జమదగ్ని వంద సంవత్సరాలు జీవించు, కూర్చో. కర్దమ కర్దముడు కూర్చుంటాడు. అతనితో ఇద్దరు భరతులు లోపలికి ప్రవేశిస్తారు. వారు కూడా కూర్చుంటారు. కర్దముడు అడిగాడు, కౌశికుడెక్కడా? జమదగ్ని అంటున్నాడు, ఇప్పుడే వస్తా. కర్దముడు, భార్గవ, నేను వృద్ధుణ్ణి, భరతులు దస్యకన్యన్ రాజమహిషగా అంగీకరించటం అసంభవం అనిపిస్తోంది. ప్రతర్దనుడు అయితే తృచ్ఛువులతో యుద్ధం ఎందుకు అన్న. కర్దముడట, మీరు ఎంతైనా యుద్ధం చేయండి, జాతిని మాత్రం కళంకితం చెయ్యబోకండి. దగ్గుతూ శంబర కన్యను స్వీకరించి జాతిని కళంకితం చేయటం మంచిది కాదన్నాడు కర్దముడు. ప్రసిద్ధనుడు గురుదేవుడి మాటే సత్యంగా కనపడుతోంది అన్నాడు. కర్దముడు, సోదర, ఆ గురుదేవుడి కటాక్షం వల్లనే భరతులు ఎంత కీర్తివంతులయ్యారు. జమదగ్ని అంటాడు, ఈ విషయాలన్నీ నిన్న గురువుగారు విశ్వరథుడికి బోధించారు. తృక్షుల మీద ఉన్న ద్వేషం చేత ప్రస్తుతం భరతుడు విశ్వరథుని పక్షంలోనే ఉన్న చివరకు విశ్వరథుని శాంబరిని క్షమించరని మతభ్రష్టులను చేస్తారని కూడా గురువుగారు చెప్పి చూశారు. ప్రతర్దుని ప్రసక్తి కూడా తీసుకొచ్చారు. ప్రతర్దనుడు అంటున్నాడు, నా ప్రసక్తి నవి గురుదేవులకు పిచ్చెత్తింది అన్నాడు. జమదగ్ని విశ్వరథుడు నీవన్న మాటే అన్నాడయ్యా అన్నాడు. ప్రతర్దనుడు తరువాత జమదగ్ని ప్రతర్దనుడు శత్రువుల మధ్య ఉన్నాడు.
కనుక నీ పక్షంలో ఉన్న. భరత గ్రామం చేరుకొన్న తరువాత తన భార్యను తల్లిని కలుసుకున్నాడంటే అతడు నీ మాట ఎప్పటికీ వినడు. భారత జాతి ఆజ్ఞను శిరసావహిస్తాడు అని అన్నారు గురుదేవ్. ప్రతర్దనుడు, అది నిజమే, మా అమ్మ సుతరాము అంగీకరించదు అన్న. కర్దముడు, అందుకు కౌశికుడి ఏమన్నాడు? జమదగ్ని, శాంబరిని పత్నిగా స్వీకరించటానికి దేవతలు అంగీకరించారు అన్నాడు. ఎప్పుడు మాట్లాడినా అతన్ని అదే మాట అన్నాడు. ప్రతర్దనుడు, ఈ దేవతలు కూడా భలేవాళ్ళయ్యా, ఎప్పుడు ఎలా తోస్తే అలా ఒప్పుకుంటూ. జమదగ్ని, దేవతల విషయంలో అలా మాట్లాడకు తప్పు. ప్రతర్దనుడు, అయితే ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? కర్దముడు, శాంబరిని వదిలిపెట్టడం తప్ప నాకు ఇంకొక ఉపాయం ఏం తోచటం. ప్రతర్దనుడు, మహా అధర్వణులు ఉంటే బాగా ఉండేది, ఈ సమస్యకు పరిష్కారం ఆయనే చూపగలిగేవాడు. జమదగ్ని, గురు శిష్యులిద్దరూ ఇలా కలహిస్తారని నేను కలలో కూడా అనుకోను. ప్రతర్దనుడు, ఏదేమైనా పృథ్యువుల అత్యాచారాలు సహించటం కష్టం. కర్దముడు అంటున్నాడు, ఆ మాట నిజమే, కానీ ఇక్కడ మూడో సంగతి ఒకటి జరుగుతోంది కదా. దగ్గుతాడు కర్దముడు, ఆ మాట నిజమే అని తెరలో నుండి పదధ్వని వినపడు. జమదగ్ని శిష్య విశ్వరథుడు వస్తున్నాడు. విశ్వరథుడు ప్రవేశిస్తాడు. ముఖం చింతాక్రాంతంగా ఉంటుంది, ఉదాసీనంగా కనపడతాడు. అతని మనస్సు తుఫానులో చిక్కుకొని నావలాగా ఉంటుంది. అగ్ని వైపు చూస్తూ అలాగే ఉండిపో. జమదగ్ని ప్రతర్దన కర్దములు లేచి నమస్కరిస్తారు. ప్రతిద్ద ప్రతిర్ధనుడంటాడు, భరత శ్రేష్ఠ, కర్దమ మఘవన్ దయచేశాడు. కర్దముడు దగ్గరకు వచ్చి, కౌశిక శ్రేష్ఠ రాజన్, దర్శనం చేసుకుపోదామని వచ్చాడు. విశ్వరథుడు, అంటే నాకు హితబోధ చెయ్యటానికే వచ్చారన్నమాట. కర్దముడు, కాదు కాదు, ఊరికే వచ్చా. విశ్వరథుడు స్నేహపూర్వకం, ఏమిటి సెలవు అంటాడు. అందరూ కూర్చుంటారు. కర్దముడు, రేపు ప్రయాణమే కదా అన్న. విశ్వరథుడు ఏమన్నారు? స్మృతిలో ఉన్నట్లు మాట్లాడడు. ప్రయాణమా? అవును, అంటే ఈ లోకంలో ఉన్నట్టు లేదు వాడు చూపను. కర్దముడు దగ్గి, గురువు గారికి ఇష్టం లేదు అన్న.
విశ్వరథుడు, ఆ ఏమిటి గురువుగారా? కర్దమా, నాకు ఎంతగా హితబోధ చేసిన ప్రయోజనం లేదు. మైత్రావరుణులే నా మనస్సు మార్చలేకపోయా. మఘవన్, నన్ను క్షమించండి, నా మీద దయ చూపించ, నాకంత చాలు. నేనంతా విన్నా, కానీ దైవాజ్ఞను నేను ఉల్లంఘించలేను. స్మృతిలో ఉండడు వాడు, ఎక్కడో కాన్షియస్లో ఉన్నాడు, సబ్ కాన్షియస్. వృక్షుడు ప్రవేశిస్తాడు. వృక్షుడు, మునిశ్రేష్ఠులు వశిష్ఠ మహర్షి దయచేస్తున్నారు, అరుగో రాని వచ్చారు. విశ్వరథుడు ఉలిక్కిపడి ఓహో అన్నాడు. అందరూ లేచి నిలబడ్డారు. విశ్వరథుడు వశిష్ఠుడిని అభ్యుత్థానం చేసి తీసుకొస్తాడు. వశిష్ఠుడు శుద్ధ సత్వమూర్తి, మహాజ్ఞాని. వశిష్ఠుడు నవ్వి విశ్వరథ అంట. విశ్వరథుడు మునివర్యా నమస్కారమని పాద నమస్కారం చేస్తా. జమదగ్ని మహర్షి నేను కూడా అని నమస్కరిస్తా. వశిష్ఠుడు వత్సలార శతంజీవులు కండి. అందరూ కూర్చొని. విశ్వరథుడు, మునిశ్రేష్ఠ, తాము దయచేశారు కృతార్థుణ్ణి, ఏమిటి మీ ఆజ్ఞ అన్నాడు వశిష్ఠుడు. వశిష్ఠుడు, విశ్వరథ, నీతో కొన్ని విషయాలు మనస్సు విప్పి మాట్లాడటానికి వచ్చానయ్యా. నీ మనసులో ఉన్న అసలు విషయం ఏమిటి కష్ట బయట పెట్టాలి అని. విశ్వరథుడు విచారపూర్వకం తప్పక చెబుతా, మీరంతా మనవారే, మీరు మాట్లాడండి. వశిష్ఠుడు, నువ్వు ఏమి చేయబోతున్నావో ఆలోచించుకొని చేస్తున్నావా? విశ్వరథుడు పైకి చూస్తూ నెమ్మదిగా ఆలోచించాను భగవాన్. వశిష్ఠుడు, అగస్త్య భగవానుడు నిన్ను వదలి వెళ్ళిపోతాడు అన్నాడు వశిష్ఠుడు. విశ్వరథుడు, అందుకని దైవాజ్ఞను ఉల్లంఘించనా అన్నాడు. వశిష్ఠుడు, తృక్షువులతో వైరం కలుగుతుంది అన్నాడు. విశ్వరథుడు, అది కూడా భయంకర భయకారణమే అంటారా? వశిష్ఠుడు, ఘోషామాత ప్రాణాలను వదులుతుంది. విశ్వరథుడు గట్టిగా, దైవాజ్ఞను ఉల్లంఘించలేను నేను అంటాడు. వశిష్ఠుడు భరతుడు ప్రతర్దుణ్ణి చూసి ఆగిపో. విశ్వరథుడు కళ్ళు ప్రకాశించడం ప్రారంభిస్తూ, నన్ను పదభ్రష్టుని చేస్తారు, చంపేస్తారు. మునిశ్రేష్ఠ, నాకు రాజ్యకాంక్ష లేదు, ప్రాణాల మీద మోహము లేదు. వశిష్ఠుడు నవ్వి, అయితే నీలో మోహం ఉంది, ఆ దస్యు కన్న కన్య మీదనే కదా. దేవతలు ఎప్పుడూ నీకు అలాంటి ఆజ్ఞను ఇవ్వరు. కంపించిన స్వరంతో విశ్వరథుడు, నిజం నిజం, దేవతలు ఇలాంటి ఆజ్ఞ ఇస్తారు ప్రతి ఘటియ ప్రతి క్షణం.
వశిష్ఠుడు, ఏమిటంటున్నావు అని. విశ్వరథుడు, శాంబరిని నేను స్వీకరించా, ఆమె నా పత్ని, నా ధర్మపత్ని, నా సహధర్మచారి. వశిష్ఠుడు, ఇది దేవతల ప్రేరణ కాదు, నవి ఎవరి ప్రేరణో నాకు తెలుసు అని. విశ్వరథుడు, భగవతి లోపాముద్ర నాకు పూజ్యురాలు, ఇది ఆమె ప్రేరణ కావచ్చు, అయినా అందులోనే నాకు నాకు దైవవాణి కనపడుతోంది అని. వశిష్ఠుడు అన్నాడు, శాంబరి ఆర్య రమణి కాదు అన్న సంగతి తెలుసా అన్నాడు. విశ్వరథుడు, కాదా, ఎందువల్ల? వశిష్ఠ మహర్షి, దస్యు కన్యను దాసిగా స్వీకరించవచ్చా? ఉంపుడు కత్తెగా ఉంచుకోవచ్చా? భార్యగా స్వీకరించకూడదన్నమాట. ఆమెలో ఉన్న ప్రేమ, పవిత్రత ఏ ఆర్య స్త్రీలైనో ఉన్నదో ఆలోచించండి. ఆమె నా కోసమై తన తండ్రిని కూడా చంపుకున్నది. వశిష్ఠుడు, వచ్చా, ఇవన్నీ చిన్నతనపు మాటలురా, ఇందులో దైవాజ్ఞ అంటూ ఏం లేదు. ఈమె వల వలన నీకు కలిగే సంతానం నల్లగా కురూపంగా తయారు. ఆ సంతానానికి నువ్వు మహా అధర్వణుల అగస్త్యుల విద్య నేర్పుతావా? వారిని కుశుకుని సింహాసనం మీద అధిష్ఠింపచేస్తావా? విశ్వరథుడు పూజ్య భావంతో, మునిశ్రేష్ఠ, నేను రాత్రింబగళ్ళు దేవతల ప్రేరణ కోసమే ప్రార్థన చేస్తాను. మీ మాటలు నాకేం అర్థం కావు. ఎంతమంది కురూపం కలిగిన ఆర్య స్త్రీలు మన పల్లెల్లో లేరండి. శాంబరి ఎందువల్ల ఆర్య స్త్రీ కాకూడదు? వశిష్ఠుడు, ఆర్యులు జన్మిస్తారు, అంతేకాని రూపొందర్రా అన్న. విశ్వరథుడు, కాదు, ఇది సరికాదు. నాకు వినిపిస్తున్న దైవవాణి వేరుగా ఉంది నా అంతరాత్మ. నాలో ఆర్యత్వం ఉంటే ఇంకొకరిని ఎందుకు మార్చలేను? అలా మార్చకపోతే నా తపస్సులో ఏదో లోపం ఉన్నదన్నమా. వశిష్ఠుడు, నువ్వు ఎంత ఉన్మత్తుడైవా అయ్యావని నాకు ఇప్పటిదాకా తెలియలే. అనార్యులు ఆర్యులవుతారా అన్న. విశ్వరథుడు, అనార్యులు ఆర్యులు కాకపోతే మహా అధర్వణుల మైత్రావరుణుల విద్య ఉందే, అది నిరర్ధకం స్వామి. మీ తపస్సు మీ పవిత్రత ఎందుకు కొరగాకపో? మహర్షి, ఎవ్వరు నన్ను అర్థం చేసుకోవటం లేదు. వరుణదేవా అని ఆకాశం వైపు చూస్తూ లేదు.
వశిష్ఠుడు లేచి, నువ్వు మా మాటల్ని అంగీకరించవ? సరే మంచిది. అనంతకాలం వరకు ఆర్య విధ్వంసకుడనై ప్రతీతిని పొందుతావు. పితృదేవతలు కూడా నిన్ను స్వీకరించరు. అందరూ లేచి నిలబడతారు. విశ్వరథుడు తలవాల్చి, దైవేచ్ఛ ఎలా ఉంటే అలా జరుగుతుంది మునివర్య. నేను దేవతల అధీనంలో ఉన్న నేను అవలంబిస్తున్న విధానంలోని ఆర్యత్వానికి వికాసం ఉందే. వశిష్ఠుడి పాదాలకు నమస్కరిస్తా. వశిష్ఠుడు, మంచిది వత్స, వరుణ దేవుడు నీకు సద్బుద్ధి ప్రసాదించు. వశిష్ఠుడు వెళ్ళిపోతాడు. విశ్వరథుడు, కర్దమ ప్రతర్దనులారా, నన్ను క్షమించండి. కుశిక సింహాసనాన్ని మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇవ్వండి. శాంబరి లేకుండా ఒంటరిగా నేను ఆ సింహాసనాన్ని అధిష్ఠించదలుచుకోలేదు. నన్ను వదలి మీరు వెళ్ళిపోయినా సరే అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. కర్దముడు వెళ్ళిపోతాడు. ప్రతర్దనుడు. ఆ తర్వాత జమదగ్ని రోహిణి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో రేపు తెలుసుకుంటారు.